Okay friends, RK bulls
బాబా photographers, YouTube channels వాళ్ళు దూరంగా పెట్టుకోవాలి.
వీరసింహ డాన్ అండి, మంచి కాంపిటీషన్ గిత్తలు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ డాన్ కుడివైపు ఉన్నటువంటి రైట్ సైడ్ కింద వీరసింహ, ఎడమవైపు ఉన్నటువంటి డాన్. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. వీరసింహ డాన్.
భాష నువ్వు జరగాల, నువ్వు నాకు అడ్డం వచ్చేస్తా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే జూనియర్ విభాగంలో ఇప్పటి వరకు 13 జతల వారు పేరు నమోదు చేసుకున్నారండి. ట్రాలీస్తారండి. మరి కొద్దిసేపట్లో పేరు నమోదు చేసుకున్న వారంతా కూడా వేదిక వద్దకు రావాలి.
మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ డాన్.
గురు సుబ్బారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వీరసింహ డాన్. ప్రతి జతను ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్ ప్రదర్శనలో ఉన్నాయి.
భాష నువ్వు వెనక నా కాడ ఉండి నేను రావటం బతకడానికి కష్టం.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే జూనియర్ విభాగానికి డ్రా చేస్తారండి. ఇప్పటి వరకు జూనియర్ విభాగంలో 13 జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారు. వారంతా కూడా వచ్చి త్వరగా డ్రాలో పాల్గొనాలి. లైన్ వేయాలి, అటువైపున అటువైపున లైన్ వేయాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ డాన్ ప్రదర్శనిస్తున్నాయి. లైన్ పోయాలి, అటువైపున ఇటువైపున. 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారకరామ మధ్యన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి.
జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ జత గాంధీవా కేసరి రెడీగా ఉండాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి వీరసింహ డాన్ ప్రదర్శనిస్తున్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. వీరసింహ డాన్ జత ప్రదర్శనలు ఉన్నాయి. ప్రతి జతను ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి.
ప్రతి జతని ప్రతి రైతుని ఎంకరేజ్ చేయాలి. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది సమయం, 4 నిమిషములు ఉన్నది. శ్రీ రామమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ. 3 నిమిషములు ఉన్నది సమయము, 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls కృష్ణ చౌదరి గారు, కృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత. 2 నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న వీరసింహ డాన్. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ డాన్. సమయం పూర్తయినది.
ఈ జతకి సారథ్యం వహించినటువంటి హరికృష్ణకి RK bulls fans Anantapuram Warangal వారు 2500 రూపాయలు ప్రైజులు బహుకరిస్తున్నారు. స్వీకరించాలి హరికృష్ణ అయ్యా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ జత లాగిన దూరము 3834 అడుగులు 8 అంగుళములు. ఈ జతకి సారథ్యం వహించినటువంటి హరికృష్ణకి బెస్ట్ నేదర్ అవార్డు కింద RK bulls fans Anantapuram Warangal వారు 2500 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారు స్వీకరించారు హరికృష్ణ.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ జత కలుద్దామండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయని వాళ్ళు దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా ఈ దుమ్ము దెబ్బకి ఫోన్ పోతుంది.